జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నిజ యశశ్చంద్రికల్ నిఖిల దిక్కులయందు ప్రజ్వల చేసిన ప్రాజ్ఞురాలు, వీరాది వీరుల విజయ ప్రతాపుల ప్రియమారగన్న ప్రావీణ్యురాలు, తన ప్రతాపము దెల్పి తనయుల మేల్కొల్పి ఘనతగాంచగనున్నయనఘురాలు, మత వివక్షత మాన్పి వ్యతలు దీర్పగనున్న పుణ్యాత్మురాలింక పూజ్యురాలు, విమల విఖ్యాతి వడసిన వీరమాత, అట్టి భారతమాతను ఎనవరతము తలచి రుణము దీర్పగా తరలిరండు. జనని దుఃఖము మాన్పని ఈ జన్మమేలా. భారత్ మాతాకి మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనోయ్, మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనోయ్.
జై.
దిక్కులన్నీయు పిక్కటిల్లగా భారతమాతకు జై అనవోయ్. మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనోయ్. రాముని కన్నా భారతి నీది, సీతను కన్నా పవిత్ర భూమి, ఆంజనేయుడు లక్ష్మణ భరతులు ఆదర్శమ్ములు నీకురా. ఆ చంద్రార్కం ఆదర్శంబిది రామాయణమని చాటాలోయ్. ఆ చంద్రార్కం ఆదర్శంబిది రామాయణమని చాటాలోయ్. రాముని చరితం నాదనవోయ్, రఘురాముని చరితం నాదనవోయ్. మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనోయ్. ధర్మరాజును కన్న భారతి, భగవద్గీతను ఇచ్చిన భారతి. ధర్మరాజును కన్న భారతి, భగవద్గీతను ఇచ్చిన భారతి. వినవేలుగా ధర్మ సూక్ష్మములు భారతమందున కలిగిన భారతి. ప్రపంచానికే నీతి నేర్పగల పంచమ వేదం మనదేనోయ్. ప్రపంచానికే నీతి నేర్పగల పంచమ వేదం మనదేనోయ్. మహాభారతం నాదనవోయ్. మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనోయ్.
యవనుల తరిమిన చంద్రగుప్తుడు, మొఘలుల గెలిచిన వీర శివాజీ. యవనుల తరిమిన చంద్రగుప్తుడు, మొఘలుల గెలిచిన వీర శివాజీ, పుష్యమిత్రుడు, తాంత్యా తోపే, ఝాన్సీ రాణి రుద్రమదేవి, సువర్ణ పుటలతో చరిత్ర నింపిన, సువర్ణ పుటలతో చరిత్ర నింపిన భారతి బిడ్డలు వారనవోయ్, వారంతా నా వారనవోయ్. మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనోయ్. ఆదిశంకరుల శంఖారావం, అగస్త్య మహర్షి ధర్మ ప్రచారం, సమర్థరాముడు పరమహంసలకు జన్మమునిచ్చిన భారతి నీది, ప్రపంచ సభలో గర్జన చేసిన భారతవాణి మనదేనోయ్, ప్రపంచ సభలో గర్జన చేసిన భారతవాణి మనదేనోయ్, ఆ వివేకవాణి నాదనవోయ్. మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనోయ్. దిక్కులన్నీయు పిక్కటిల్లగా భారతమాతకు జై అనవోయ్, భారతమాతకు జై అనవోయ్, భారతమాతకు జై అనవోయ్. భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై.